అజ్జు అనేటోడు ఒక ఆర్టిస్ట్ ఈ సినిమాలో, team public
ఆర్టిస్టా లేదా వరస్టా అన్ని బయట పడతాయి,
అన్ని బయట పెడతాం.
ప్రొడ్యూసర్ అంతా రెడీ.
కరీం భాయ్ ప్రొడ్యూసర్ సాబ్ రాని లేప రాని రాని పాపం రాని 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 పాపం రాని.
షార్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ స్టార్ట్ చేద్దాం.
నా కాడ మంచి మంచి స్క్రిప్ట్లు ఉన్నాయి, సెట్ అవుతాడా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడుతున్నా.
చేస్తా వెళ్ళిపోతా.
చేస్తా సార్, చేస్తా సార్.
ఇన్ని ఎందుకు పిలిచినా? గంటకు పదివేలు మా పుక్కట్లు వస్తున్నాయా?
చాలు ఏం యాక్టర్ అయ్యరా రెడీ. సరే మొడ్డనది
ఎట్లయితే గట్ల గుండు గుత్తగా లేపేద్దాం బ్యాంక్.
Sir hero sir.
Acting నీకు చూపిస్తా. హీరోయిన్ ఇట్లా ఇట్లా వస్తుంది, చూడగానే మా తల ఎత్తకూడదు, తల ఎత్తితే పేమెంట్ క్యాన్సల్.
ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు సార్ ఏ అంత యాటిట్యూడ్ వద్దు, యాక్టింగ్ చెప్పండి, యాక్టింగ్ చెప్పండి.
Madam walk, madam walk. ఏడ పట్టుకొచ్చినావు ఈ యాక్టింగ్ నువ్వు? టీ పేర్లు ఈ పేర్లు.
సార్ సార్ తీసుకోండి సార్, బాల్ సార్ తీసుకెళ్ళిపోండి.
రెడీ
వెళ్ళిపోండి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అమ్మా అమ్మా అమ్మా
ఏమవుతుందా? మేకప్ ఆర్టిస్ట్ చూసి మాట్లాడండి.
ఇగో తమ్ముడు అజ్జు నాన్న, తమ్ముడు అజ్జు.
పడ్డం తప్పు కాదు
చింతల్ బస్తీ పోరగాన్ని.
ముడ్రు ముడ్రు
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
ఏం చేస్తారా?
మా మేడకి నచ్చలేదు పడేస్తున్నాం.
చీర చీర చీ.
Hi guys, welcome back to our channel.
So welcome back to Mister Ajay official. So guys, మేమైతే ఇప్పుడు సినిమా అయితే తీస్తున్నాం. Team public నుంచి సినిమా వస్తుంది.
ఒక చిన్న సినిమా కాదు, పెద్ద సినిమా.
సో అన్న వచ్చేసి డైరెక్టర్, నేను వచ్చేసి ప్రొడ్యూసర్. సో అన్న ఎట్లా ఏంది స్టోరీ ఎట్లా చేద్దాం
మనం ఒక మంచి సినిమా. ఇన్ని రోజులు మనకి యూట్యూబ్ చాలు, ఇంకా ఇప్పుడు సినిమాలు మనం పెద్ద పెద్ద సినిమా తీయాలి.
సినిమా సినిమా. సో నేను సినిమా ప్రొడ్యూసర్, సో మనం డైరెక్టర్. సో స్క్రిప్ట్ పదిహేను రోజుల నుంచి స్క్రిప్ట్ రాస్తున్నాం.
నేను మంచి కాన్సెప్ట్ ఉంది, స్క్రిప్ట్ కూడా నాకు రెడీ ఉంది.
సో మా హీరోయిన్ వచ్చేసి ఇక్కడ ఉంది,
ఏ వద్దు, heroine suspense, heroine suspense, heroine hero వేరే
heroine suspense.
డైరెక్టర్ గారు మీరు కూడా కొంచెం మేకప్ వేసుకుంటారా?
హీరోయిన్ కొత్త అమ్మాయిని తెచ్చినాం. ఓ నే నువ్వు డైరెక్ట్
Director సాబ్ ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు,
మీకు ప్రొడ్యూసర్
టైం చేసినావు, డైరెక్ట్ వేరే చేసి అక్కడ.
ప్రొడ్యూసర్ నాకు అవసరం లేదు.
ఇప్పుడు చూసినావా మనం ఏం చేద్దాం తెలుసా,
సో ఇప్పుడు వచ్చేసి మేము fifteen minute fifteen minutes show ఏమ ఏమంటారు
fifty minutes short film.
చెప్పు డైరెక్టర్, నువ్వు చెప్పాలి, నేనేం చెప్పాలి?
So fifty minutes short film ఉందన్నమాట. అది మస్తు ఉంటుంది స్క్రిప్ట్ ఫిలిం.
షార్ట్ ఫిలిం షార్ట్ ఉంది. సో ఆ షార్ట్కి అజ్జుకి ఫోన్ చేస్తున్నాం.
ఈడేమంటే అందరు ఉన్నారు. అజ్జుభాయ్ అజ్జుబాయ్కి మంచి రోల్ ఇస్తా, మంచి రోల్ ఇస్తాను నేను. నాకు ఐదు రోల్స్ ఉన్నాయి, ఏ సెట్ అయితే అది ఇద్దాం. ఏమంటున్నా?
హలో, ఎవరు బాయ్?
ఏ అజ్జు తమ్మి ఎటు నువ్వు?
అజ్జు అజ్జు మాట్లాడుతున్నా. అజ్జు సినిమా చూస్తున్నా, సో దానికి ఒక క్యారెక్టర్ ఉంది. పర్ డే వచ్చి పర్ పర్ అవర్ వచ్చేసి టెన్ థౌసండ్ ఇస్తున్నాం.
పర్ అవర్ పదివేలా? ఏడా ఎవరు మనోలేనా? ఎవరు తీస్తారు సినిమా?
నేను ప్రొడ్యూసర్, రాజంగా డైరెక్టర్. పదిహేను రోజుల నుంచి స్క్రిప్ట్ రాస్తున్నాం,
ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎప్పుడు అయిపోయారు?
ఎప్పుడో అయిపోయినాం. అన్నీ నీకు చెప్తారా బాయ్?
మీ ఎప్పటి నుంచో ప్లాన్ ఉంది మాకు.
అవన్నీ అవన్నీ నీకు అవసరం లేదు. నువ్వు షూట్కి రావాలి ఇప్పుడు.
పైసలు కావాలా షూట్కి రా, లేంటే లేదు.
పైసలు కావాలంటే షూట్కి రా.
సరే, లొకేషన్ పెట్టు.
లొకేషన్ పెడుతున్నా, వచ్చే జల్దీ.
సరే పెడుతున్నారా?
సో గాయస్ ఇప్పుడు అజ్జుబాయ్తో మంచిగా ఉంటుంది.
అజ్జుభాయ్ ఎవరు?
ఎవరు అజ్జు
అజ్జు అజ్జు అనేటోడు ఒక ఆర్టిస్ట్ ఈ సినిమాలో, team public సినిమాలో
ఇప్పుడు ఆర్టిస్టా లేదా వరస్టా అన్ని బయట పడతాయి.
అన్నీ బయట పెడతాం.
సో మీకు హీరోయిన్ సస్పెన్స్ కేరళ నుంచి తెప్పించినాం హీరోయిన్ని.
సో లొకేషన్ అయితే పెట్టేసిన.
సో వేరు.
ఇప్పుడు హీరోయిన్కి team public కొత్త పిల్ల వచ్చింది. ఆ పిల్లని ఇప్పుడు హీరోయిన్.
ఓ ఇక్కడ బౌన్సర్ పెట్టేసిన, బాయ్ వచ్చేసిండు తమ్ముడు రాను.
సో వస్తుంది చూడు.
ఏం చేస్తుర్రా?
బాయ్ ఏది లోపల రావద్దు, మా సార్ వాళ్ళు ఆడ షూట్ నడుస్తుంది, షూట్ నడుస్తుంది, రావద్దు లోపలికి.
ఏ ఓడు సార్ నీకు
మా సారు మా ప్రొడ్యూసర్ సార్
ఓడు కరీం భాయ్
అంతా రెడీగా ఉంది.
ప్రొడ్యూసర్ సాబ్ రాని లేప రాని రాని పాపం రావద్దు రావద్దు రావద్దు.
ఆయన తిట్టిందా? ఆయన తిట్టిందా అన్నాడు రా. నువ్వు బాగుంటారా? నువ్వు బాగుంటారా?
సో మన స్క్రిప్ట్ పెద్దగా ఉంది.
ఐదు వేలు బాయ్ మాకు రోజుకి. ఏం మాట్లాడుతున్నావు? అడుగో అడుగో ఫస్ట్
ఏ బాబు,
ఏయ్
రాని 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 పాపం
ఏ బాబు రాని రాని
వాడు రాడు.
సార్ పంపి సార్ రమ్మనండి సార్.
దా దా పంపి పంపి.
ఆ పంపి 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 పంపి.
ఏదో మా సార్ పిలిచిన లేదా అసలు నేను డేకం కూడా డేకం బాగుంది సార్.
ఎవర్రా మీరు?
ఏ బాబు
రే దాసు,
ఐదు వేలు ఏం దాసు దాసు గీసిన అయ్యా అంత నువ్వు ఐదు వేలు నీకు కూడా బౌన్సర్ అవుతావు అవసరం అయితే.
ఓ తమ్ముడు మాటల తర్వాత జల్దిరా.
పో పో పో
మాటలు ఎంతసేపు ఏమి ఎందుకు పిలిచినాం మేము?
ఏం చేస్తుర్రా మీరు?
అటు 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 అరే మా హీరోయిన్ లేట్ అవుతుంది పోబో, మళ్ళీ ఎలా కొట్టాలి నేను
హీరోయినా?
ఇగో ప్రొడ్యూసర్ బాయ్,
బయటికి?
షార్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి అక్కడ స్టార్ట్ చేద్దాం.
నా కాడ మంచి మంచి స్క్రిప్ట్లు ఉన్నాయి, సెట్ అవుతాడా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
ఏ ఏందిరా మీరు ఏం మాట్లాడుతుర్రా?
ఇప్పుడు అదంతా వేరు.
బాయ్ ఎవరు నువ్వు అరదూరం నిలబడుతున్నావు?
డైరెక్టర్
ప్రొడ్యూసర్ డైరెక్టర్
నువ్వు ప్రొడ్యూసర్, మీరెప్పుడు ప్రొడ్యూసర్ డైరెక్టర్ అయ్యారు బాయ్?
ఏ ఎప్పటి నుంచో ఉంది మా ప్లాను, నువ్వు రెస్పెక్ట్.
బాయ్ ఎవరు బాయ్? కమర్షియల్ ఏరియా దగ్గర బాయ్ ఇవి నడవవు బ్రదర్.
ఏందిరా కొడతావా?
సో
వస్తున్నా మీ మీదకి కొడతారా?
ఫైవ్ థౌసండ్ ఇచ్చిన ప్రొడ్యూసర్ మేము సో ఇక్కడ షూట్ డిస్టర్బ్ అయితే మళ్ళీ
ఏ బౌన్సర్ సబ్స్ జర ఏక్ మినిట్,
కాదు ఇట్రా, ఒక క్యారెక్టర్ ఉంది చేస్తా, పర్ అవర్ గంట,
ఏంది బాయ్?
మంచి క్యారెక్టర్ ఉంది.
పర్ అవర్కి టెన్ థౌసండ్ ఇస్తా.
మీరు సినిమా చూస్తుర్రు, పర్ అవర్ పదివేల నాకా? అడ్వాన్స్ ఐదు వేలు కొట్టు.
కొడుతున్నా కొట్టు
చూస్తున్నా చూస్తున్నా.
బాబు, అక్కడ నుంచి పోండి.
ఉండు ఏక్ మినిట్ ఉండు.
నువ్వు బౌన్సర్, ఈ కోళ్ళగా వేసుకో బౌన్సర్.
సరే ఉండు ఇట్రా ఇట్రా. మంచిది అనుకున్నా కానీ నీ ఫిజిక్ మంచిది ఇస్తా ఉండు, మంచి క్యారెక్టర్ ఇస్తా నీకు.
Okay sir, that's up.
five thousand కొట్టినా
అయ్యో మైల్ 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 ఇది పదారేళ్ల ఫైల్.
చెక్కింగ్లో ఉంది చూడు, five thousand checking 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 చెక్ ఇస్తా,
Checking ఏమి
కొట్టేసే కొట్టేసే నేను కొడతా ఉండు.
చెక్ ఇస్తా బ్రో.
చెక్క పదివేలకు చెక్క.
సో ఇంక కొట్టేస్తాం అని నమ్మకం లేదా డైరెక్టర్ సాబ్?
సరే బాయ్, ఇప్పుడు ఎవరు?
హీరోయిన్ ఏ ఏ అంత కకృతి ఆగు బాబు, ఇట్రా.
సో హీరోయిన్ దగ్గర పోకుండు, ఫస్ట్ నీ క్యారెక్టర్ ఎక్స్ప్రెషన్ కర్రా.
ఏ అరే ప్రొడ్యూసర్ ఉండమాట బయట మీరు ఎవడు?
హీరోయిన్ దగ్గర ఎందుకు పోతున్నావు?
పక్కన బాగుందా?
బౌన్సర్ లాగు కాదు.
మొట్టలో బాగుందా? పక్కన
ఏ మాటలు తగ్గ రాని చేస్తాం చెప్తున్నా.
ఏంది
అదే సార్ ఏం సీరియస్ మాట్లాడుతున్నా,
సో
సార్ సినిమా పేరు ఏం పేరు సార్?
ఆగు బాయ్. ఏ బ్రదర్ ఆగు,
డైరీ సార్
క్యారెక్టర్
సీరియస్ సీరియస్ మాట్లాడుతున్నా. చేస్తావా వెళ్ళిపోతావా? చేస్తావా వెళ్ళిపోతావా?
చేస్తా వెళ్ళిపోతావు అంతే.
చేస్తా సార్, చేస్తా సార్, చేస్తా.
ఏ ఇన్ని ఎందుకు పిలిచినా గంటకు పదివేలు మా పుక్కట్లు వస్తున్నాయా నీకు?
క్యారెక్టర్ చెప్పండి సార్, క్యారెక్టర్ చెప్పండి సార్ మీరు.
నేను ఒక
తొందరగా షార్ట్ కంప్లీట్ అయిపోవాలి.
కరీం సాబ్, మీకు తీన్ స్క్రిప్ట్ ఉన్నాయి, సి మంచి బాడీకి అవి ఏం సెట్ అవ్వు.
ఏం చేస్తున్నారా?
సో కాడ మంచిది ఇస్తా,
మంచిగా అమ్మా.
ఒకసారి హీరోయిన్ చూస్తా.
ఒకటి ఇస్తా. హీరోయిన్ ఓ
బాబు అక్కడ నుంచి పెట్టండి బాబు.
ఓయమ్మో, అది ఎవరు? అది ఎంత బాగుంది రారా.
ఓ
అది ఇది కాదు హీరోయిన్ మేడం
ఏ రెస్పెక్ట్ బాబు,
కేరళ నుంచి దింపినాం మేము, మామూలు పుక్కట్లో దింపలే మేము.
మేడం
రెస్పెక్ట్. ఇండస్ట్రీలో ఉన్నావు, respect తెలీదా?
Sir okay sir, producer nice meet Ajju.
So okay script okay okay Rajan director
Lady sir Ajju bouncer
Costume ఏంటి సార్కి? కాస్ట్యూమ్ ఎక్కడ?
sir ఏక్ మినిట్ ఉండు,
కాస్ట్యూమ్ ఏంటి?
కాస్ట్యూమ్ ఆడ తీసుకో
ఇంట్రడక్షన్ చేస్తాం ఉండు.
కాస్ట్యూమా?
సరే షర్ట్ ఇప్పండి సార్.
కాస్ట్యూమ్
కాదు సార్, రోజు హాయ్ సార్.
కాస్ట్యూమ్
Costume costume
ఏ కొడతారా బౌన్సర్ గిన్సర్ నా వెళ్తా
కాస్ట్యూమ్ వేసుకో
షార్ట్ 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 చెప్పండి. ఏ ఏ క్యారెక్టర్ అయినా చేయాలి.
వీడికి వస్తా సార్.
ఉండు, ఫస్ట్ కాస్ట్యూమ్ వేసుకో, సెట్ చేస్తా కరీం సార్.
ఏం కాస్ట్యూమ్
కాస్ట్యూమ్ వేసుకో
కాస్ట్యూమ్ తీసేయండి.
రే?
ఏ ఆగు ఆగు బాగుంది సార్,
అదే కాస్ట్యూమ్.
వేసుకో బౌన్సర్ ఏక్ మినిట్.
ఆగు.
కానీ రోల్ ఏం చెప్పండి డైరెక్టర్ సార్.
ఫస్ట్ గెటప్ వేసుకో, గెటప్ తగ్గట్టు నీ రోల్ ఉంటుంది.
ఓకే ఆడు నువ్వు ఊకే ముట్టుకోకు.
ఇదిగో
షార్ట్ చెప్పండి సార్.
డ్రెస్ వేసుకుని చెప్తా.
హీరోయిన్ kaveri ఎవరు?
ఏ క్యారెక్టర్
బాయ్.
బురి అంబదినే చాలు. ఏం యాక్టర్ అయ్యరా రెడీ సరే మొడ్డనది
ఎట్లయితే గట్ల గుండు గుత్తగా లేపేద్దాం బ్యాంక్.
మరి యాక్టర్ కాదా నువ్వు?
యాక్టర్
మళ్ళా పుకట్లో తెచ్చినామా నిన్ను?
Sir sorry sir.
Respect కూడా నేర్చుకో.
సార్ ఇది చినిగిపోయింది సార్ కాస్ట్యూమ్ పైసలు.
ఏ, అదే గెటప్ వేసుకో.
ఇదేం గెటప్ సార్?
వేసుకో.
హీరో అనుకుంటున్నా.
వేసుకో.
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 వేసుకో వేసుకో.
అజ్జు లైఫ్ లో నేను గెటప్ చేస్తున్నాను మంచిగా. ఓకేనా?
ఏ క్యారెక్టర్ ఇచ్చినా కూడా చేయాలి, అర్థమైందా?
ఇది ఎట్ల నుంచి ఎటు పోతుంది అర్థమైంది సార్.
షార్ట్ చెప్పండి సార్.
షార్ట్ అట్లా చెప్తున్నా.
చెప్పండి షార్ట్ చెప్పండి.
హీరోయిన్ బి
షార్ట్ షార్ట్ చెప్పండి సార్. ఏ సార్
షార్ట్ చెప్తున్నా ఆయన. ఓయ్.
దానికి వచ్చే దొరుకుతలేదు.
Sir hero sir.
ఏ తీసేయ్.
ఏది
తీసేయ్. ఏ నువ్వేమన్నా
యాపిల్ వాచ్ షూస్ ఉండని
లోపల ఏమన్నా ఉండే ఉండు, ఏం కాదు ఉండే. అడ్జస్ట్మెంట్ చేస్తా ఎడిటింగ్ లో, ఏం కాదు కానీ.
ఇప్పుడు సరే
ఇప్పుడు చెప్తా.
షార్ట్ చెప్పండి సార్.
షార్ట్ చెప్పండి సార్.
షార్ట్ ఏం తెలుసా? హీరోయిన్ బి కేరళ అమ్మాయి మంచిగా వస్తుంది. కేరళలో ఎట్లుంటారో తెలుసా నీకు? మంచిగా వస్తుంటారు. నీ క్యారెక్టర్ ఏం తెలుసా? ఆమెను చూడంగానే ఒక నువ్వు ప్రియుడు లవ్ చేసిన ఒక వ్యక్తి అడుక్కునే వ్యక్తి అవుతాడు. సో అదే స్క్రిప్ట్ is reverse. మన సినిమా వేరే ఉంటుంది.
ఎవడు అడుక్కోవాలి?
నువ్వు అడుక్కోవాలి అంటే అందరు ప్రేమలు అడుక్కున్నా నువ్వు అడుక్కోలేవా?
నేను అడుక్కోవాలి.
గెటప్
కరీం బాయ్.
బాయ్ వేస్తాడు ఏడా పుకట్లో పైసలు ఇస్తుంటే వేస్తాడు ఏడా.
What happen?
Sorry bro.
Are you you want to do Are you interested?
Yeah, I'm actor. I'm I'm a passionate actor.
Are you interested?
Yeah, I'm interested.
Let's go. చెప్పండి సార్.
సో ఫస్ట్ షాట్ తెలుసా?
Okay sorry that is sorry.
మంచి ఫస్ట్ హీరోయిన్ ఇట్లా వస్తుంటుంది, గొడవ వస్తూ రాగానే కాళ్ళ మీద పడిపోవాలి. కాళ్ళ మీద పడంగానే అమ్మా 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 ఉండు యాక్టింగ్ చెప్తా ఇంకా అన్ని.
రిహార్సల్ చేస్తా సార్.
ఏమైంది?
బాయ్ యాక్టర్ నచ్చట్లే.
ఎవరు నువ్వు?
అరే నువ్వు డిస్టర్బ్ కాదు, మా మేడం కి disturbance అవుతుంది.
Makeup ready?
Ready.
Mind your language.
Makeup ready? Short ready.
ఏంటి ఇంతసేపు మేము రెడీ చేసింది?
అవును సార్.
అరే ఆమె యాక్టర్, కో యాక్టర్. ఆమెకు
ఏ అజ్జు.
ఓ యాక్టింగ్ చేస్తావా నువ్వేమి?
కాదు,
చేస్తా సార్, చేస్తా.
మేము రెడీ చేసిందా?
కాదు, హీరో హీరో వేరే ఆయన.
కాదు కదా. ఓకే ఓకే.
మీరు మంచి రెడీ అయ్యండి.
అట్లనే పెట్టండి.
ఫస్ట్ యాక్టింగ్ ఓకేనా?
జరండి జరండి.
స్టార్టా? Take twenty three twenty three sir. Take zero one. Ek minute Ek minute phone card Phone జొల పెట్టేస్తా ఫోన్.
rolling.
సార్ బిచ్చం పడుకుంటా
ఉండు ఉండు ఓ చెప్తా.
ఇక్కడ షార్ట్ ఇక్కడ ఇక్కడ చెప్పండి డైరెక్టర్ సార్ చెప్పండి.
సార్. మీరు ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ ఉండండి, మీరు చెప్పకండి స్క్రిప్ట్ మాకు అర్థమవుతలేదు.
డబ్బులు నేను పెడుతుంది, నువ్వు కాదు, అర్థమైందా?
డైరెక్షన్ మేము చేస్తున్నాం, నీకే నీకే బుక్కట్లో పైసలు ఇస్తాం.
నాకు ఇష్టం వచ్చినట్టు రావాలి.
ఏం చేయాలి నువ్వు?
ఓకే సార్, సరే
అని మనం ఉండాలి.
రండి షార్ట్ అట్లనే అట్లనే తీసుకోండి అట్లనే.
ఎట్లా తెలుసా? హీరోయిన్ని నిదానంగా తీసుకురా First shot.
Sir. Camera పెట్టలేదు సార్ మీరు.
తీసేయండి
అన్నీ నేను బిగ్ బాస్ ఉన్నట్టు అన్ని రన్ అవుతాయి.
తీసేయండి.
బాబు టేక్.
ఏక్ మినిట్.
అందరూ పిచ్చాడుకోండి ఇప్పుడు.
ఓ
హలో, ఏం మాట్లాడుతున్నావు?
ఏ ఆర్టిస్ట్ వాళ్ళందరూ
మీ మేకప్ ఆర్టిస్ట్ ఓకే, చూసి మాట్లాడండి.
అర్థమవుతుందా? మేకప్ ఆర్టిస్ట్ పట్టుకొని బిచ్చ
ఏ ఎందుకు పిలుచుకొచ్చినా బాయ్? ప్రొడ్యూసర్ మార్చేయి, అవసరం లేదు.
Sir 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 please sir sir పైసలు కావాలి సార్.
actor నువ్వు. ఏం తెలుసా,
గంటకి పదివేలు బాయ్ చేస్తారా?
అవును సార్, అవును సార్.
హీరోయిన్ బి నడుచుకుంటూ వస్తుంటే కాళ్ళ మీద పడిపోవాలి
ఎట్లా ఒకసారి?
అడుక్కోవాలి.
ఉంటుందా?
బా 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 బా.
యాక్టింగ్ నీకు చూపిస్తా. హీరోయిన్ ఇట్లా ఇట్లా వస్తుంది చూడంగానే అమ్మా తల ఎత్తకూడదు, తల ఎత్తితే పేమెంట్ క్యాన్సల్ చెప్తున్నా.
నేను
తల ఎత్తగానే అమ్మా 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 మూడు సార్లు, తర్వాత అమ్మా నీ ప్రేమ అమ్మా. అది యాక్టింగ్ సరేనా?
చలో take camera.
B three two camera ready action.
Bob
అక్కడ ఉండి చేయండి.
కథలు పడుతున్నా ఆయన నుంచో.
దగ్గరికి రాకూడదు.
ఏ ఏం
అంత హీరోయిన్ దగ్గరకు వస్తారు
okay sorry
చేస్తున్నావు బాన్సర్?
అట్లా?
పట్టుకో.
sorry sir sir first time కదా సార్ యాక్టింగ్ కాదు
Bounce కొంచెం side.
ఇక్కడ రా, ఇక్కడ రా బాబు.
sir. Sir first time.
Take. Okay okay heroine ready, rolling camera
చూడండి అట్లనే అట్లనే పెట్టండి.
Action.
అది కింద సెట్ చేస్తాం.
action
కిందికి చూడండి Madam కాదు.
action. ఏయ్ దా
కిందికి చూడు.
కింద కింద కూర్చో.
ఆ madam walk, madam walk slowly slowly action. వచ్చాయి వచ్చా వచ్చా పడే పడే.
యాక్షన్.
ఏయ్
తలకాయ కింద.
ఏ ఏంది ఓయ్
సార్ ఏ నాకు అర్థం కాలేదు సార్.
కాళ్ళ మీద వాడి అమ్మా అమ్మా
అమ్మా అమ్మా ఓకే.
కాలు పట్టుకోవాలి.
నాకు ఇది అవుతుంది.
వద్దొద్దు గొడుగు తీసేయకు.
లేదు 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 నేను కిందకున్నా సార్.
ఓ
అక్కడ పో.
ఓకే నా మొట్ట షూట్ చేస్తాను బౌన్సర్
నీ పంగయాల్సి కాదు.
తలకాయ పైకి అనొద్దు సార్ మీరు.
పోవాలి. బౌన్సర్ ఎందుకుంటారు సార్?
ఉండు ఇట్లా ఇట్లా.
పోవాలి.
ఏ మాటలు చక్కరా ఇండస్ట్రీలో
సార్ తెలంగాణ
ఓ ఏ ఉండు సర్కోలు ఉండు.
కూర్చో కూర్చో.
స్టాప్.
ఫోన్ తీసుకోండి, ఫోన్ పట్టుకోవాలి సార్.
స్టార్ట్ కొంచెం అందరు దూరం రండి, ఓన్లీ మీరు ఒకటి ఫ్రేమ్.
అంతా జరగండి జరగండి.
రోలింగ్ కెమెరా కొంచెం సైడ్ కొంచెం సైడ్.
కెమెరా చెప్పండి సార్, చెప్పండి.
ఓకే నీకు యాక్టింగ్ చెప్పినా కదా స్క్రిప్ట్ సేమ్ అట్లనే. Three two one rolling camera madam walk action. పడిపో. ఏ what is that?
ఇక్కడ రావాలి.
ఇట్లా పట్టుకో.
అది
ఇగో సైకిల్ స్టాప్. ఏ
అమ్మా
అది ఓకేనా? స్టార్ట్.
బ్రో ఏమైంది?
నీ ఎక్సర్సైజ్ చేయి, ఎక్సర్సైజ్ చూడు. ఆమె అడుక్కోవడం ఏంది?
పట్టుకో. చేస్తారా వెళ్ళిపోతారా? మీరే ఆర్టిస్ట్ పంపండి.
క్యాన్సల్ చేసే, క్యాన్సల్.
నచ్చదు నాకు.
ఇబ్బంది అవుతుంది. ఇన్ని టేక్స్ ఎవరు ఇల్లు అసలు?
నువ్వు ఎవరో తెలుసా నీకు?
तू कौन है? बीच में क्यों आ रहा?
ఓ ఏం నువ్వు యాక్టింగ్ చేసి నీకు వచ్చినావా ఏమి?
ఏంట్రా మీరు గుర్తు నన్ను?
ఓ టేక్ ఓ ఏ పేమెంట్ క్యాన్సల్ చేసే. నీకు పేమెంట్ ఆఫ్ ఇచ్చి పేమెంట్ ఆఫ్ ఇచ్చి
పదివేలు సార్ అవసరం సార్, గరీబ్ సార్, ఇంటికి
Three two one take start. Madam walk, madam walk. పడదు యాక్టింగ్ స్టాప్. పడు పడు.
సార్ తొడలు అయిపోయినా సార్.
ఏ పడు. ఏమి యాక్టింగ్?
ఏం తొడలు సార్?
My foot.
Sir sir sir, ఇప్పుడు మంచి సార్, కొంచెం బాగున్నాయి తొడలు.
సార్.
ఏ బాగుంది సార్.
అవసరమా మనకి?
తీయండి.
కాదు అవసరమా? మా బౌన్సర్ చేస్తాడు యాక్టింగ్. వదిలే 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 బౌన్సర్, వదిలే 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 వదిలే. ఇదిగో తమ్ముడు ప్రొడ్యూసర్ అట్లే అంటుంటాడు, మనం అల్లుకుని పోవాలి.
అసలు ఏంటి?
అర్థమైందా నేను చెప్పింది?
కానీ అవసరం లేదు, ఛాన్స్ కూడా ఏం అవసరం లేదు నీకు. ఛాన్స్ వద్దాం పాపం ఛాన్స్.
పోతే నీ ముక్కు జీ ముక్కుడు నాకు
అడుక్కునేమనుకో వదిలి.
సార్ సార్ మంచిగా చేస్తారు సార్. సార్ సార్ చూడండి సార్ మంచిగా.
ఇగో ఇట్లా తమ్ముడు మనం ఎట్లా తెలుసు ఉండాలి. రెడీ?
సార్ ఫోన్ పట్టుకో. ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు సార్.
ఏ అంత యాటిట్యూడ్ వద్దు, యాక్టింగ్ చేయ ఫస్ట్, యాక్టింగ్ చేయ ఫస్ట్.
మేడము మేడము వెళ్ళిపోతుంది. మేడం కూడా పుక్కట్లో మస్తు ఇష్టం ఉండు. Three two one start. Madam walk, madam walk. పడు పడు. ఏ
పిచ్చిలేసిందా బ్రో? ఆ?
ఏ బాగుంది సార్, బాగుంది సార్. ఏ అది కదండి.
కాళ్ళ మీద పడి అడుక్కోమని చెప్పింది సార్.
మేడం కాలు చెప్పులు తీసేసావు.
ఉండు.
మేడం ఎవరు అనుకుంటున్నారు? కేరళ నుంచి వచ్చింది మేడం.
Sorry sir.
ఏమనమన్నా ఏమంటున్నారు
ఏ బాబు, మేడం కేరళ నుంచి వచ్చింది, హీరోయిన్ అమ్మా.
బాగుంది సార్, ఒక్క రెండు నిమిషాలు ఉండండి, మంచిగా చేస్తాడు.
మేడం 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 గరీబ్ ప్లీజ్ మేడం, తినాలి, ఇంటికి పైసలు పంపించాలి మేడం, ప్లీజ్ మేడం. చేసి
అనుకొని తీసుకున్నారు, నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు?
ఇగో తమ్ముడు అజ్జు నాన్న తమ్ముడు అజ్జు.
పడ్డం తప్పు కాదు.
బౌన్సర్లకు ఐదు నిమిషాలు ముట్టుకోద్దని మంచి యాక్టింగ్ చేస్తాడు, సరేనా? ఓకేనా?
ఆమె కాలు పట్టి గుంజమనిలే, అడుక్కో.
అమ్మా ఏమి?
కావాలంటే అడుక్కో.
ఒకసారి చూపించండి సార్.
నేను ప్రొడ్యూసర్.
సారీ సార్ సార్ మర్చిపోయాను సార్, సారీ.
డైరెక్ట్ చూపాడు ఒకసారి, చూపండి మీరు.
పట్టుకో. ఇదిగో.
బాగుంది సార్, పట్టుకో.
ఆ ఒరిజినల్ గెటప్ అట్లుంటది ఉండు.
ఏ you
అవునా? Okay sir.
ఎట్లా తెలుసా?
ఏ పట్టుకోండి భయ్యా మీరు.
Sorry sir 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 sorry
నువ్వు ఎట్లా తెలుసా మేడం? వాక్ నేను యాక్టర్. అమ్మా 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 మూడవ అది
అదే యాక్టింగ్. కాళ్ళు పట్టుకుంటే
okay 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 okay
రెడీనా? Three two one rolling camera action.
take.
Madam walk పడు.
అమ్మా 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 అమ్మా
అమ్మా అమ్మా ఆ పైకి
ఇట్లా అడుక్కో అడుక్కో,
క్యాన్సల్ లేగో లేగో.
ఇట్లా అడుక్కోవాలి,
అమ్మా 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 అమ్మా
లెగన్ లెగన్ బ్రో లెగన్. క్యాడా టేక్
అంటే
ఇట్లా అడుక్కోవాలి.
ఏమి అసలు
అడుక్కుంటున్నా సార్, పట్టుకోమన్నారు కదా సార్ మీరే.
కాలు పట్టుకుంటున్నావు, అడుక్కోవాలి ఇట్లా. బా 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 బా.
కాలు పట్టుకోమని అడుక్కోమని జస్ట్
అబ్బా అబ్బా
బాయ్
నన్ను కాదు ఈమెను అడుక్కో, హీరోయిన్ అడుక్కో.
అబ్బా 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 సరే సరే ఓకే.
క్యాన్సల్ లాస్ట్ ఆప్షన్ చేస్తావా క్యాన్సల్?
ఛాన్స్ దానికోసం వద్దంటున్నావు.
She want rest.
మేకప్ తక్కువ కొట్టాను.
వద్దురా హీరోయిన్.
ఏ
నీకు పోనీ పాప ఛాన్స్ ఇస్తే ఎవరితో బయటకు వస్తున్నావు?
ఏం చేస్తున్నావు?
హీరోయిన్ ఏం నాకడానికి వచ్చినావా నువ్వు?
లాస్ట్
ఏం మాట్లాడుతున్నావు?
మంచిగా మరి మంచిగా acting.
Last
Last take sir.
Time అంతా వేస్ట్ అవుతుంది భయ్యా.
రెస్పెక్ట్ లేదేం లేదు.
పేమెంట్లు ఇవ్వాలి అందరికి, ఇచ్చేయి తొందరగా.
Sorry sir.
ఇగో తమ్ముడు అర్జున్ మమ్మల్ని అర్థం చేసుకో.
అమ్మా అమ్మా అన్నారా సార్?
అంతే.
Three two rolling camera A background rolling camera action.
అమ్మా అమ్మా ఎవరు ఇదంతా?
Okay, two minutes touch up ఇస్తా.
టచ్ చేయండి మేడంకి.
నాకు కూడా కావాలి టచ్.
ఏ ఎస్పీ కూడా అయ్యా వద్దు, cancel.
Okay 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 ready.
Three
అవు ప్రిపేర్ అవుతున్నా
ఏడ పట్టుకొచ్చినావు ఈ యాక్టింగ్ నువ్వు? ప్రిపేర్లు ఈ పేర్లు.
సార్. సార్ సార్ sir
తీసుకోండి సార్, ball sir తీసుకెళ్ళిపోండి, వెళ్ళిపోండి, క్యాన్సల్, వెళ్ళిపోండి.
రెడీ?
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం. చిన్న
ఏయ్
వద్దురా.
ఏ డైరెక్టర్ అంటావు?
నువ్వా?
ఏంటి?
లేడీ
మైనస్ రాకూడదు.
అట్లా వస్తా కదా.
ఏయ్
ఏ బాబు
పదివేలు పుక్కట్లు చేద్దామా నేను?
హీరోయిన్
ఏ
తప్పు చేస్తావు అజ్జు,
బౌన్సర్ పట్టుకో. ఎంతమంది బౌన్సర్ ఏం లాభం, పట్టుకోండి.
తప్పు చేస్తా.
హీరోయిన్
పట్టుకోండి బాల్ సార్.
ఏయ్ కేరళ అమ్మాయి పోయ్
ఓరి పక్క నువ్వా హీరోయిన్? ఈయన
ఎవరి అబ్బాయి?
నువ్వు
చెయ్యి పట్టుకున్నావు?
మేడం అలా టచ్ చేయకూడదు. ఎందుకు టచ్ చేస్తున్నావు నువ్వు?
ఏ ఎందుకు
నేను పక్కవా?
ఏ పట్టుకో.
పట్టుకుంటున్నావు బాబు?
నువ్వేంది హీరోయినా?
అవును, ఈయనెవరు?
నువ్వా?
బౌన్సర్ లేపై.
టచ్ చేయకు.
నువ్వు ఏంది నువ్వు?
ఎవర్రా మీరు?
ఆ అమ్మాయి కేరళ అమ్మాయి.
ఒక్క నిమిషం ఆగు.
ఏ కేరళ? ఏ కేరళ ఏడున్నాను?
తెల్లపూల మార్కెట్, తెల్లపూల మార్కెట్ లో ఉంటది.
నువ్వు హీరోయినా?
ఏ బావుసార్ లేపై.
ఒక ముద్దు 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 ముద్దు.
చీ చీ చీరెను నీ చీ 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 చీరెను నీ చీర చీ.
ఏం చేస్తారా?
మా మేడకి నచ్చలేదు, పడేస్తున్నాం.
చీర చీర చీ.
మా మేడకి నచ్చలే.
ఏం నచ్చలే?
నువ్వు నచ్చలేవు.
ఏం చేస్తున్నారా?